పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో లేస్తారు, సంధ్యావందనం చేసుకుంటారు, కాసేపు ప్రాణాయామాలు చేసుకుంటారు, దేవుడికి ఆరాధన చేస్తారు, అభిషేకానికి నీళ్లు తెస్తారు.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా? ఏంటి?
ఏదో ఒక యాక్టివిటీ వాళ్ళు దైనందిన జీవితంలో ఒక నియమబద్ధమైన జీవితం గడుపుతారు. పాస్టర్లకి నియమబద్ధమైన జీవితం ఎక్కడ ఉంటుంది?
వీళ్ళకి ఎక్సర్సైజ్ ఉండవు, ఎక్సర్సైజ్లే ఉంటాయండి.
रुको जरा, सबर करो.
ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్న పూజారి ఆమెను అతి దారుణంగా హత్య చేసి మృతదేహాన్ని మ్యాన్హోల్లో దాచిన ఘటన హైదరాబాదులోని సరూర్ నగర్లో వెలుగు చూసింది.
మన పూజలు ఉన్నారనుకోండి, పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో లేస్తారు, సంధ్యావందనం చేసుకుంటారు, కాసేపు ప్రాణాయామాలు చేసుకుంటారు, దేవుడికి ఆరాధన చేస్తారు.
సరూర్ నగర్లోని వెంకటేశ్వర కాలనీకి చెందిన సాయి కృష్ణ పూజారి. అతడికి వివాహమై ఇద్దరు పిల్లలున్నారు. కొంతకాలం క్రితం అదే ప్రాంతానికి చెందిన అప్సరా అనే మహిళతో ఆయనకు పరిచయం ఏర్పడి వివాహేతర సంబంధానికి దారితీసింది.
వీళ్ళకి ఎక్సర్సైజ్ ఉండవు, ఎక్సర్సైజ్లే ఉంటాయండి.
గత కొద్ది నెలలుగా ఇద్దరి మధ్య అక్రమ సంబంధం కొనసాగుతోంది.
వీళ్ళకి ఎక్సర్సైజ్ ఉండవు, ఎక్సర్సైజ్లే ఉంటాయండి.
ఆయన పంతులు గారు రోజు ఉండేది దైవ సన్నిధిలోనే, కానీ బుద్ధి మాత్రం వంకర. గుడికి వచ్చే అందమైన మహిళా భక్తులపైనే అతని కళ్ళన్నీ. సమస్యలున్నాయని గుడికొచ్చే మహిళా భక్తులు, అందులోనూ యువతులే అతని టార్గెట్. వారిని తన వశపరుచుకుని కామక్రీడల్లో మునిగి తేలడమే అతనికి తెలుసు. ఎందరో మహిళలు అతని బారిన పడ్డారు.
వీళ్ళకి ఎక్సర్సైజ్ ఉండవు, ఎక్సర్సైజ్లే ఉంటాయండి.
అనంతపురం జిల్లా హీరేహాళ్ మండలం మురిడి గ్రామానికి చెందిన అనంతశయన స్థానిక ఆంజనేయ ఆలయంలో పూజారి. నోరు మంత్రాలు చదువుతున్న అనంతశయన కళ్ళన్నీ అందమైన మహిళా భక్తులపైనే ఉంటాయి.
వీళ్ళకి ఎక్సర్సైజ్ ఉండవు, ఎక్సర్సైజ్లే ఉంటాయండి.
ఆలయానికి వచ్చే మహిళల్లో చాలా మందిని పూజల పేరుతో వేధించాడు అనంతశయన. తనదైన స్టైల్లో రెచ్చిపోయాడు. అందమైన యువతులను తన వశపరుచుకున్నాడు.
వీళ్ళకి ఎక్సర్సైజ్ ఉండవు, ఎక్సర్సైజ్లే ఉంటాయండి.
ఏదేమైనా తన వశమైన మహిళలతో కామక్రీడల్లో మునిగి తేలాడు అనంతశయన. ఎంతమంది అతని వశమయ్యారో లెక్క తెలిస్తే ముక్కున వేలేసుకోవాల్సిందే.
మన పూజలు ఉన్నారనుకోండి, పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో లేస్తారు, సంధ్యావందనం చేసుకుంటారు, కాసేపు ప్రాణాయామాలు చేసుకుంటారు, దేవుడికి ఆరాధన చేస్తారు.
అరే నీ ఆంజనేయుడు పక్కన, నువ్వు ఆంజనేయుడు పక్కన పెట్టు, నువ్వు జరిగింది ఏం చెప్పు.
జరిగింది అమ్మాయి పెళ్లి చేసుకోండి పెళ్లి చేసుకోండి చెప్పిన.
ఎవరు చేసుకుంటా అన్నారు? ఎవరిని?
ఇగో చెప్పాను పాడు చెప్తున్నాను.
ఆంజనేయుడు ఇప్పుడు అమ్మాయి ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి ఎవరే? నువ్వెవరు? మరి నీకు అవసరం అవి?
పెళ్లి చేసుకుంటా. నేను ఇంకో విషయం చెప్పాను అన్న, ఇగో ఇది దేవుడు అటు కల్లా కనిపించి పెళ్లి చేసుకోమని చెప్పినా ఆ అమ్మాయికి చెప్తే ఆ అమ్మాయి నెంబర్ పడుతుంది.
వీళ్ళకి ఎక్సర్సైజ్ ఉండవు.
రష్యా దేశపు మూల నివాసులు. రష్యా దేశంలో ప్రవహించే వోల్గా మరియు సమరా నది తీరాన ఈ ఆర్యులు మొట్టమొదటిసారిగా వెలసిల్లినట్లుగా చరిత్రకారులకి ఆధారాలు దొరుకుతున్నాయి. నేటి ఈ ఆర్యుల పూర్వీకులు పురాతన కాలంలో ప్రోటో ఇండో యూరోపియన్లుగా పిలువబడ్డారు. వారు మాట్లాడిన భాష కూడా ప్రోటో ఇండో యూరోపియన్ భాష. ఈ ప్రోటో ఇండో యూరోపియన్ ప్రజలు వోల్గా నది తీరం నుండి వేరే ప్రాంతాలకి వలస వెళ్లిన తర్వాత ఈ ప్రోటో ఇండో యూరోపియన్ భాష అనేది ఆరు భాగాలుగా విభజింపబడింది. ఇండో ఇరానియన్, హెలెనిక్ అంటే గ్రీక్, కెల్టిక్, ఇటాలిక్, బాల్టోస్లావిక్ మరియు జర్మనిక్ భాషలుగా విభజించబడింది ఈ ప్రోటో ఇండో యూరోపియన్ భాష. ప్రోటో ఇండో యూరోపియన్ భాషా పరివారం నుండి వచ్చిందే ఈ ప్రోటో ఇండో ఇరానియన్ భాష. ఈ ప్రోటో ఇండో ఇరానియన్ భాష నుండి వైదిక సంస్కృతము వెలువడింది. సంస్కృతం మాట్లాడే ఈ ఆర్యులకి గాని లేదా ఈ సంస్కృత భాషకి గాని మన భారతదేశంలో ఎలాంటి మూలాలు లేవు.